గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. సరస్వతీ నది పుష్కర సందర్భంగా మేము కాళేశ్వరంలో సరస్వతి సహిత చండీ సహిత రుద్రయాగం చేయటానికి సంకల్పం జరిగింది. ఇది పంచార్నిక దీక్షతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. పుష్కర సమయంలో విశేషముగా అనేక మంది భక్తులు వస్తారు కాబట్టి అందరూ కూడా స్వయంగా మేము చేస్తున్న యాగ కార్యక్రమంలో పాల్గొని తిలకించి యాగ ప్రసాదంను కూడా స్వీకరిస్తారనేటువంటి ఒక ఉద్దేశంతో పుష్కర సమయంలో ఈ యొక్క చండీ పరదేవత యాగము చేయడానికి సంకల్పం జరిగింది. మీరెవరైనా ఈ యొక్క యాగము 5 రోజులు పంచార్నిక దీక్షతో జరుగుతోంది. ప్రారంభం రోజున గణపతి పూజ, పుణ్యవాచనము, దీక్షాధారణ, వృత్తికరణము, యాగశాల ప్రవేశముతో మొదటి రోజున కార్యక్రమం ప్రారంభమై ప్రాతకాల వేళ ఉదయము, సాయంత్రము కూడా 5 రోజుల పాటు ఈ యొక్క యాగం జరుగుతుంది. చివరి రోజున మహాపూర్ణాహుతి. కాబట్టి ఈ యాగంలో లోక కళ్యాణార్థమై చేస్తున్న ఈ సరస్వతి యాగంలో మీరందరూ కూడా సభ్యులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే ఈ యాగానికి విరాళాలు సమర్పించారో వారి యొక్క గోత్రము, పేర్లు, వారి కుటుంబ సభ్యులు అందరివి కూడాను సంకల్పంలో చెప్పి ప్రతిరోజు కూడాను యాగం ప్రారంభం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ విశేషంగా అన్న సంతర్పణ కూడా చేస్తాము. వచ్చినటువంటి యొక్క భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మశ్రీ బుచ్చిరామశర్మ గారి ఆధ్వర్యంలో విజయవాడ, తరువాత ఇక్కడి నుండి హైదరాబాదు సృష్టి ఫణిశర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యాగ కార్యక్రమాన్ని చేయిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా యాగ కార్యక్రమంలో మీ వంతు సహాయం చేసి అక్కడ యాగ ప్రారంభంలో మీ యొక్క గోత్రనామాలు, పేర్లు అవన్నీ కూడా మాకు ఇచ్చినట్టయితే అక్కడ మేము చదువుతూ యాగము చేస్తున్నంతసేపు కూడాను మేము లైవ్ టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ యాగాన్ని యూట్యూబ్లో కూడా అప్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చినట్టయితే అక్కడికి యాగాన్ని చూసి ఆ చండీ పరదేవత యాగ ప్రసాదంను కూడా స్వీకరించవచ్చును. ఇక్కడ విశేషంగా అన్న సంతర్పణ కూడా చేయడానికి నిర్ణయించాము. మీరందరూ కూడా యథాశక్తిగా మీ యొక్క విరాళములు మాకు అందజేసి తగిన రసీదు పొందవలసిందిగా కోరుతూ అందరికీ కూడా భక్త మహాశయులకు పరమేశ్వర స్వరూపులైన అందరికీ చండీ పరదేవత అనుగ్రహం తప్పకుండా కలగాలని కోరుతూ భవానీ శంకరస్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం, చండీ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం, సరస్వతీదేవి చదువుల తల్లి, అది అందరికీ తెలిసిన విషయమే. సరస్వతీ నది యొక్క కటాక్షాన్ని మనందరికీ కలగజేయాలని కోరుకుంటూ ప్రధానమైన సరస్వతి, మనకు విద్యాబుద్ధులు రావాలంటే సరస్వతీ దేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యాగ కార్యక్రమంలో మీ వంతు సహాయం చేసి మీ గోత్రనామాలు మాకు తెలియజేసినట్టయితే మేము యాగ ప్రారంభంలో మరియు యాగం జరుగుతున్నటువంటి యొక్క 5 రోజులు కూడాను మీ గోత్రనామాలు అక్కడ యాగ ప్రారంభంలో చెప్పి మీకు మేలు కలగాలి, మీ యొక్క మనోభీష్టము నెరవేరాలి, మీ పిల్లలు విద్యావంతులు కావాలి, మీకు ఎటువంటి యొక్క దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలి. నవగ్రహ దోషాలు కానివ్వండి, పితృదోషాలు, మీ మనసులో ఏవైతే ఏదే కోరిక ఉన్నదో అదంతా కూడా నెరవేరాలని చెప్పేసి కోరుకుంటూ ఆ చండీ పరదేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం అందరికీ ఉండాలని చెప్పేసి మనసారా ప్రార్థిస్తూ అందరికీ శుభం భూయాత్. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు, చండీ పరదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోభీష్టఫలసిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, చండీ పరదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, లోక కళ్యాణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. కళ్యాణమస్తు.